అనకాపల్లిలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో bjp రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav కీలక వ్యాఖ్యలు చేశారు. అనకాపల్లి జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. అద్దె భవనాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలను శాశ్వత భవనాలు నిర్మించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విశాఖపట్నం రాయ్పూర్ ఎక్స్ప్రెస్ వే వంటి ప్రాజెక్టులతో ఈ ప్రాంతం రూపురేఖలు మారనున్నాయన్నారు. వికసిత్ భారత్ సాధనలో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ను ప్రోత్సహించాలని, అనకాపల్లి బెల్లం, ఏటికొప్పాక బొమ్మలను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. రైల్వే అభివృద్ధి, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు వంటి అంశాలను మాధవ్ ప్రస్తావించి స్థానికుల సూచనలను స్వీకరించారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా రావడం అనేది విశేషం. కనుక ఆ విశేషాన్ని పురస్కరించుకుని ఇవాళ మొదటి కార్యక్రమం చాయ్ పే చర్చ అనే కార్యక్రమంలో ప్రారంభించాలని చెప్పి అనుకోవడం జరిగింది. చాయ్ పే చర్చ అనేది వినూత్నమైన కార్యక్రమం అయితే కాదు. మా నేత నరేంద్ర మోడీ గారు ఆయన ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఆయన ఇచ్చిన సేవల్లో భాగంగా ఆయన స్థానానికి రావడానికి కారణం ఇటువంటి అనౌపచారిక చర్చల ద్వారానే జరిగింది అని చెప్పి ఆయన స్వయంగా చెప్పి 2014 ప్రధానమంత్రి ఏదైతే పీఠానికి ఎక్కముందు ఏదైతే ఎన్నికలు జరిగాయో దాంట్లో పెద్ద ఎత్తున ఈ చాయ్ పే చర్చ అనే కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజల్ని కలిసి ప్రజల నాడి తెలుసుకోవడానికి అవకాశం ఉన్న ఏకైక సాధనం అనౌపచారిక అంటే ఇన్ఫార్మల్ టాక్ అంటారు. ఆ విధంగా ఎక్కడైనా మన టీ అంగళ్ళలో కానీ, అలాగే టిఫిన్ తింటున్న సెంటర్స్ లో కానీ అలాగా తిరుగుతుంటే మనకి అనేక మంది అనేక విషయాలు చెప్తారు. ఏ విషయాలు నిర్భయంగా చెప్తారు, ప్రిజుడిస్ లేకుండా, అంటే ఎటువంటి భయాలు లేకుండా చెప్పే అవకాశం ఇటువంటి స్థానాల్లో ఉంటుందని చెప్పి మన ఈ యొక్క చాయ్ పే చర్చ అనే కార్యక్రమం కూడా ఈ పర్యటనలో భాగం చేయడం జరిగింది. అనేక రకాల యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు ఎక్కడ సంభవించాయంటే రెండు రాజ్యాలు కొట్టుకుంటే కాదు, చిన్న సంఘటన అనుకోని ప్రాంతంలో జరగటం, ఆ సంఘటన కారణంగా యుద్ధాలు జరిగాయి. మనందరికీ కూడా మనకు తెలుసు పలనాడు యుద్ధం ఏ విధంగా వచ్చింది.